KIRAK NEWS.
నమస్తే, welcome to Kirak news. Telangana రాష్ట్రం ఏర్పడిన పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలతో తెలంగాణ రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతోంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో పది సంవత్సరాల్లో నిరుద్యోగత ఎక్కువగా పెరిగిపోవడం వలన ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగాన్ని నిర్మూలించేందుకు ఆయా నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు జాబ్ మేళాలు నిర్వర్తిస్తున్నారు. ఈ సందర్భంగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ఈ కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఐదు ఆదివారం రోజున మెగా జాబ్ మేళాను నిర్వర్తిస్తున్నట్లు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో సుమారు యువతీ యువకులకు ఇదొక మంచి అవకాశం కల్పిస్తున్న సందర్భంగా యువతి యువకులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి వస్తున్న నిరుద్యోగ యువతి యువకులు ఉదయం తొమ్మిది గంటల లోపే స్థలానికి చేరుకోవాలని, కాబట్టి తొమ్మిది లోపే చేరుకొని ఇందులో యాభైకి పైగా కంపెనీలు పాల్గొంటున్న సందర్భంగా నిరుద్యోగ యువకులు వచ్చే ముందు తమ వెంట సంబంధిత ధృవపత్రాలను, డాక్యుమెంట్స్ను తప్పకుండా వెంట తెచ్చుకోవాలని ఎమ్మెల్యే వేముల వీరేశం నిరుద్యోగ యువతి యువకులకు పిలుపునిచ్చారు. KIRAK NEWS. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీ కామెంట్ను తప్పకుండా తెలియజేయండి. Thank you.
అనగా ఆదివారం ఇరవై ఐదో తారీఖు నాడు నకిరేకల్ హై స్కూల్లో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. గత సంవత్సరం కూడా మెగా జాబ్ మేళా నిర్వహించి చాలామంది యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికేటువంటి ఒక ప్రయత్నాన్ని చేయటం జరిగింది. మేము ఎన్నికల సందర్భంలో ఈ నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు, నిరుద్యోగ విద్యార్థి విద్యార్థినులకు ప్రతి సంవత్సరం మెగా జాబ్ మేళా నిర్వహించి సాధ్యమైనంత మేరకు ఏ కంపెనీలలో ఎక్కడ వారి స్టడీని బట్టి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాలలో వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మేము నిత్యం ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి ప్రకారంగా ఈ సంవత్సరం కూడా మేము మెగా జాబ్ మేళను రేపు ఆదివారం ఇరవై ఐదో తారీఖున నిర్వహించబోతా ఉన్నాం. మా నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాల, అన్ని వార్డుల యువతి యువకులందరికీ మేము రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడ ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. మీరు మీకు ఉన్నటువంటి ప్రయాణ సౌకర్యాల దృష్టిలో పెట్టుకొని ఈ మెగా జాబ్ మేళకు అటెండ్ అయ్యి మీరు ఉద్యోగ అవకాశాన్ని పొందాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల ఉండేటువంటి నియోజకవర్గాల విద్యార్థి యువకులకు కూడా మీరు ఆన్లైన్లో పేరును నమోదు చేసుకోకపోయినప్పటికీ, ఆన్లైన్ చేసుకోకపోయినప్పటికీ ఇక్కడ ఆఫ్లైన్లో కూడా మీరు వచ్చి అటెండ్ అయ్యేటువంటి అవకాశాన్ని కూడా ఏర్పాటు చేసినాం. తప్పకుండా మీరు అటెండ్ అయ్యి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం. దాదాపు అరవై ఐదు కంపెనీలు హాజరవుతాము. ఈ అరవై ఐదు కంపెనీలు ప్రతి కంపెనీ ఇక్కడ నియామక పత్రాన్ని అంద ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు నియామక పత్రాన్ని అందజేయడంతో పాటు ఆ తదుపరి వాళ్ళు జాయినింగ్ అయ్యేంత వరకు కూడా ఇక్కడ ఉండే మా టీము మానిటరింగ్ చేసేటువంటి కార్యక్రమం కూడా చేపట్టబోతా ఉన్నాం. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఇక్కడ జాబు నియామక పత్రాన్ని అందుకుర్రో వారు తిరిగి జాబును జాయిన్ అయ్యేంత వరకు కూడా మేము మానిటరింగ్ చేస్తున్నాం. కొన్ని పరిస్థితుల రీత్యా వారి అవకాశం లేక వాళ్ళు పోకుండా జాయిన్ కాకుంటే వాళ్ళ వ్యక్తిగత విషయం. కానీ జాయిన్ అవుతా జాబ్ చేస్తాననుకున్న ప్రతి ఒక్కరూ జాయిన్ అయ్యేంత వరకు, జాబ్కి వెళ్ళేంత వరకు మేము మానిటరింగ్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మంచి అవకాశాన్ని నియోజకవర్గం నుండి యువతీ యువకులందరూ కూడా హాజరై దీన్ని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.